kamareddy జిల్లా దేవునిపల్లిలో వారధి ఫ్యామిలీ రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా డాక్టర్ పైడి ఎల్లారెడ్డి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేయడం జరిగింది. ఈ రెస్టారెంట్ మైపాల్ రెడ్డి ఓనర్ డాక్టర్ పైడి ఎల్లారెడ్డి మాట్లాడుతూ, స్వచ్ఛమైన భోజనం అందించేలా చూడాలని, అన్ని విధాల సదుపాయాలు ఉండాలని మైపాల్ రెడ్డిని కోరారు. అదేవిధంగా బీజేపీ కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు నీలం చిన్నరాజులు మాట్లాడుతూ, గ్రామంలో ఉన్న పట్టణంలో ఉన్న గ్రామ ప్రజలు వచ్చి వారధి రెస్టారెంట్లో భోజనం తిని రుచి చూడాలని ఆకాంక్షించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మిత్రుడు మన ఈ కామారెడ్డి టౌన్లో దేవునిపల్లి విలేజ్ ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న ఈ ప్రాంతంలో ఈరోజు రెస్టారెంట్ ఓపెన్, వారధి రెస్టారెంట్ ఓపెన్ చేశారు. ఎప్పటి నుంచో ఇలాంటి ఈ ప్రాంతంలో రెస్టారెంట్ లేక సాయంత్రం మన ఈ ప్రాంతంలో ఎలా నుంచి వచ్చే వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉండేది. సో ఆయన ఈరోజు ఓపెన్ చేశారు. ఇది ఆయనకు వ్యాపార విధంగానే కాకుండా చాలా మంది ఈ ప్రాంతంలో ఉండే ప్రజలకు చాలా ఉపయోగపడుతుందని కోరుకుంటూ ఆయన పవిత్రమైన ఈ రోజు ఇక్కడ ఓపెన్ చేశాడు కాబట్టి తప్పకుండా సక్సెస్ అవుతాడు. 100% నమ్మకం ఉంది, సక్సెస్ అవుతాడు. కాకపోతే కొన్ని ఎవరికైతే మొదట ఒక 2-3 మంత్స్ ఇబ్బంది ఉంటుంది, దేనిలో నిరుత్సాహం అవసరం లేదు. కొంచెం కష్టపడి పనిచేస్తే ఇంతకుముందే మన దగ్గర చాలా రెస్టారెంట్ ఇప్పటికే లైన్లు కడుతున్నారు. కామారెడ్డి కూడా అభివృద్ధి జిల్లా కేంద్రం అయింది. ఇక్కడ వివిధ వివిధ జిల్లాల నుంచి వచ్చే జనాలు కూడా పెరిగినారు కాబట్టి తప్పకుండా అభివృద్ధి జరుగుతుంది. కష్టపడి ఒక 2-3 నెలలు ప్రజల మనసు చురగునే విధంగా ఫుడ్ క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తే తప్పకుండా సక్సెస్ అవుతుందని కోరుకుంటూ మా ఆశీర్వాదం.